News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా draksharamamలో వేంచేసి ఉన్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఎనిమిదో తేదీ నుండి ప్రారంభం అవుతాయని ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి అల్లు వెంకట దుర్గాభవాని తెలియజేశారు. శనివారం ఎనిమిదో తేదీ కళ్యాణమూర్తులను ఆహ్వానించుట, లక్ష రుద్రాక్ష పూజ కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారని తెలిపారు. పదో తేదీన సదస్వం వేద స్వస్తి, పదకొండో తేదీన శ్రీ అమ్మవారి స్వామివారి రథోత్సవం, పన్నెండో తేదీన వసంతోత్సవం, త్రిశూల చక్రస్థానం, నాకబలి, పదమూడున తెప్పోత్సవం, పద్నాలుగో తేదీన శ్రీ పుష్ప ఉత్సవం కార్యక్రమాలు నిర్వహిస్తారని ఆమె తెలిపారు. భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. ద్రాక్షారామ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ భీమేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఎనిమిదవ తారీఖు శుక్రవారం శనివారం నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి కళ్యాణమూర్తుల ఆవాహనతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమై రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం సుముహూర్తంగా నిర్ణయి నిర్ణయించి వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ దగ్గ ఏర్పాట్లన్నీ కూడా మా యొక్క ఈవో గారు అల్లు దుర్గా భవానీ గారు పర్యవేక్షణలో ఈ వేద పండితుల సమక్షంలో ముహూర్తాలు నిర్ణయించి ఈ యొక్క కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగా పదకొండు గంటల ఐదు నిమిషాలకి సుముహూర్తంగా నిర్ణయం చేసి స్వామి కళ్యాణం జరుగుతుంది శనివారం రాత్రి. అదేవిధంగా తదుపరి లక్ష రుద్రాక్ష పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో. ఇక్కడ ఉన్నటువంటి భక్తులైనటువంటి సత్యసుబ్బారెడ్డి గారి యొక్క సహకారంతో దేవస్థానం యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం స్వామి రాత్రి కళ్యాణం, ఆ తరువాత సోమవారం నాడు వచ్చి స్వామివారి యొక్క సదస్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. సదస్య కార్యక్రమం అంటే పండిత సత్కారం పదవ తారీఖు సోమవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి సదస్య కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదుపరి సర్వవాహనాలతో స్వామివారు ఊరేగింపుగా ఈ యొక్క గ్రామం అంతా తిరిగి నేను స్వామి తిరిగి ఆలయం చేరుకుంటారు. తదుపరి ఈ యొక్క పదకొండవ తారీఖు పదకొండవ తారీఖు మంగళవారం నాడు స్వామి యొక్క రథోత్సవం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకి స్వామి యొక్క సన్నిధానంలో ప్రారంభమై draksharamam పురవీధుల గుండా ఊరేగింపుగా బయలుదేరి వేగాయంపేట అత్తగారి వెళ్ళినటువంటి వేగాయంపేటలో రాత్రి బస చేసి అక్కడ ఆస్థాన పూజా కార్యక్రమాలు నిర్వహణ చేసుకుని తిరిగి మళ్ళీ మరునాడు ఉదయం స్వామివారు draksharamam గ్రామానికి వేంచేస్తారు. ఆ తరువాత ఇక్కడ నాకపల్లి కార్యక్రమం జరుగుతుంది. త్రిశూల స్థానాలు, చక్రస్థానాలతో స్వామి యొక్క కళ్యాణ పాంచాహ్నిక దీక్షా కార్యక్రమం పూర్తవుతుంది. తదుపరి పదమూడవ తారీఖు స్వామి యొక్క ఈ యొక్క సప్త గోదావరి నది తీరంలో సప్త మహర్షులు తీసుకొచ్చినటువంటి యొక్క గోదావరి గోదావరిలో స్వామి యొక్క దివ్యమైన హంసవాహనంపై స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపు కూడా రాత్రి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ముహూర్తంగా నిర్ణయించున్నారు. తదుపరి పద్నాలుగవ తారీఖు స్వామివారి యొక్క శ్రీ పుష్పోత్సవ కార్యక్రమం శుక్రవారం రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకి సుముహూర్తంగా నిర్ణయించి ప్రారంభం చేయడం జరుగుతుంది. కనుక సమస్త భక్తజనులందరూ కూడా విశేషంగా స్వామి యొక్క కళ్యాణం అంటే ఇక్కడ ఒక భీమేశ్వరుడి కళ్యాణం మాత్రమే కాదు, క్షేత్రపాలుడుగా ఉన్న లక్ష్మీనారాయణ స్వామి వారి కళ్యాణం, అదేవిధంగా చండికా సమేత సూర్యేశ్వర స్వామి వారి కళ్యాణం, ముగ్గురు యొక్క మూర్తుల యొక్క కళ్యాణం యొక్క ఒకే వేదికపై జరగడం విశేషంగా చెప్పబడుతోంది. అటువంటి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భక్తుల యొక్క అనుకున్నటువంటి మనోరథాన్ని నెరవేర్చుకుని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని మా యొక్క దేవస్థానం తరపున, దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున అందరినీ కూడా భక్తులందరినీ కూడా కోరి మరీ ప్రార్థిస్తున్నాం.